అంటే అక్కడ టీవీలు, సెల్ ఫోన్లు కూడా వాడొచ్చా?
ఏమైనా వాడుకోవచ్చు సార్. ఎందుకంటే మీ ప్లాట్కి లెఫ్ట్ సైడ్ ఏమో శాటిలైట్ స్టేషను, రైట్ సైడ్ ఏమో స్పేస్ స్టేషను. ఎంత దూరం అనుకున్నారు? అమీర్పేట నుంచి పంజాగుట్టంతా అంతే.
నువ్వు చెప్తుంటే ఇప్పుడే వెళ్ళిపోవాలనిపిస్తుందయ్యా. ఈ జన్మకు నేనంత దూరం వెళ్ళగలనా?
మీ ప్రాప్తాన్ని బట్టి ఉంటుంది.
మరి ఇప్పుడు కొని లాభం ఏంటి?
బలుపు అదిగా సార్. ఇప్పుడు మీకు ఈ భూమి మీద నౌకలు లేకపోతేనేమో మీరు వెళ్తారండి, మీరు కాకపోతే మీ తర్వాత తరం వాళ్ళు వెళ్తారు, లేకపోతే వాళ్ళ తర్వాత తరం వాళ్ళు వెళ్తారు. ఇప్పుడు ఎందుకు సార్ మీరు ఇంత ప్రాపర్టీ సంపాదించారు? మీరేమన్నా మీతో పాటు తీసుకెళ్తారా? మీ తర్వాత వాళ్ళకి ఇస్తారు. ఇదే అంతే.
లాజిక్కే. ఎలాగూ పోతూ ఏం తీసుకువెళ్ళలేము, ఎక్కడో ఒక చోట ఇన్వెస్ట్మెంట్ చేయాలి.
అవును,
పైగా అక్కడ కబ్జా చేసేవాళ్ళు కూడా ఉండరు.
మూన్ ల్యాండ్ మాఫియా ఇంకా అక్కడ తయారు కాలే.
ఎన్నాళ్ళైనా అలాగే పడి ఉంటుంది. అగ్రీడ్.
ముసలోడు గట్టిగా సంపాదించాడు, బ్యాగ్ నిండా పెట్టుకొని వచ్చాడు.
ఇదిగో అడ్వాన్స్
Thank you sir. అమ్మో, ఏంటి సార్ అట్టగిల్లారు?
గుర్తుండడానికి.
అమ్ము, పది లక్షలకే అంత గిల్లాడంటే ఇరవై లక్షలు అయితే తొడపాసమే పెట్టుండేవాడుగా. ఓ, ఈడెవడో ఫోన్ చేస్తున్నాడు. హలో, అంగారక గ్రహం మీద వెంచర్ ఎప్పుడు వేస్తామంటారా? ముందు మూను మీద పూర్తిగానివ్వండి. ఇదిగో ఇక్కడ శుక్రగ్రహం ఫేసింగ్లో ఒక ప్లాట్ని తీసుకోరాదు. బలుపు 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 బలుపు. ఇది టోటల్గా మూన్ అన్నమాట, నమూనా.
మూనా? ఓ, ఏదే సెంటర్లో
అదేమో మన వెంచర్ అన్నమాట ఆ సెంటర్లోది. ఆ ఫస్ట్ ప్లాట్ ఏమో షారుఖ్ ఖాన్ది, దాని పక్కదేమో సల్మాన్ ఖాన్ది, దాని పక్కదేమో అక్కడే దెబ్బతిన్నావు, అది హృతిక్ రోషన్ది.
అమీర్ ఖాన్ది. ఏ ఓ, అంటే మన తెలుగు హీరోలు ఎవరు కొనలేదు సార్?
మన వాళ్ళెవరు ఆ స్టేజీకి వెళ్ళాలా?
ఓ,
ఈ పక్కదేమో మల్లికా షరావత్ది.
Is it sir?
yes.
ఎలాగైనా సరే పక్క స్థలం నాకు ఇప్పించండి సార్ ప్లీజ్.
అమ్మో అమ్మో, కష్టమండి కష్టమండి, జాకీ చాన్ ఒప్పుకోడు.
ఏ
అతను డబల్కి డబల్ ఇస్తానంటున్నాడు.
నేను త్రిపుల్ ఇస్తాను సార్.
త్రిపుల చదరపు గజం మూడు లక్షలు అవుతుందయ్యా.
పర్లేదు సార్, ఆవిడ నా పక్కన ఉండాలి కానీ పది లక్షలు ఇవ్వను.
ఏ వ్యాపారం అంది?
ఆల్బమ్ వ్యాపారం సార్.
ఆల్ బమ్ వ్యాపారమా?
అంటే ఆల్బమ్లో ఫోటోలు ఇరికిస్తుంటాం సార్ లేడీస్వి.
ఓహో,
అది మనం తర్వాత మాట్లాడుకుందాం. ఎంత ఇమ్మంటారు చెప్పండి అడ్వాన్స్?
ఒక ఇరవై కొట్టండి.
ఇరవై ఐదు తెచ్చాను సార్ కరెక్ట్గానే. ఇదిగా తీసుకోండి.
మన హైట్ ఎంత?
ఏం తగ్గిస్తారా ఏమన్నా?
కాదు కాదు, మల్లికా షరావత్ అడిగితే చెప్పొద్దు.
అంతేనా? ఫైవ్ టూ అని చెప్పండి సార్. ఇదిగో సార్ మీకు బ్యాగ్ ఫ్రీ సార్.
మీకు కూడా ప్లాట్లో రాళ్ళు ఫ్రీ.